నా చేతిలో మీకు కనిపిస్తున్న crabs వచ్చి Blue Crabs అని పిలుస్తారు అనమాట. ఫారెన్ వాళ్ళు ఎక్కువ తింటారనమాట. వీటిలో అయితే మాత్రం మీట్ ఎక్కువ ఉంటాయి. మరిన్ని డీటెయిల్స్ మన సురదా ఫిష్లో ఉన్న మేనేజర్ మాట్లాడతారు. వీటి వల్ల బెనిఫిట్ ఏంటండి?
బ్లూ క్రాబ్ అండి, ఇది తిన్నా కూడా చాలా సింపుల్గా ఉంటుంది క్రాబ్ ఇది. దీంట్లో క్రష్ ఎక్కువ ఉంటుంది బాగా. దీనివల్ల ఈ క్రాబ్లో ఒమేగా ఫ్యాక్టరీ ఉంటుంది, పిల్లలు తినొచ్చు, ప్లస్ బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ తినొచ్చు, ప్లస్ హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా బాగా తినొచ్చు.
ఎవరు తినకూడదండి వీటిని?
షుగర్ ఎక్కువ ఉన్న వాళ్ళు కొంచెం తగ్గించి నార్మల్గా తినాలి. మన గోదావరి జిల్లాలో వచ్చేటప్పటికి కోనసీమ కానీ, రాజమండ్రి కానీ, లేదంటే రాజోలు కానీ, కాకినాడ కానీ కొత్తగా పెళ్ళైన జంటకే మీకు తెలుసు కదా, అల్లుడు ఇంటికి వచ్చిన తర్వాత అనేక ఇదిగా పెడతారు, సున్నుండలో ఏనుండదు, వాటిలో అప్పుడు ఈ క్రాబ్ను కూడా పెడతారు.
ఓకే ఓకే
మంచి ఎనర్జీ, సెక్సువల్ ఎనర్జీ కూడా మంచి ఎక్కువ ఉంటుంది. స్టోర్లో వచ్చేటప్పటికి ఫ్రెష్ ఐటమ్ అవైలబుల్ ఉంటుంది.
బాగా సార్, ఇది రెగ్యులర్గా దొరుకుతుందా లేదంటే అప్పుడప్పుడే దొరికే ఐటమ్ అండి ఇది?
రెగ్యులర్ ఐటమ్ కాదు సార్ ఇది, మనం మన అవైలబుల్ బట్టి బయట నుంచి తెప్పిస్తాం. ఐటమ్ రెగ్యులర్గా వచ్చినా సరే వచ్చిన హాఫ్ డేలోనే ఏదైనా సేల్ అయిపోద్ది.